నిన్నే విశాఖపట్నంలో పినక పినగాడి వేపగుంట రోడ్డు, ఇక్కడ చూస్తే పెంటకోట వెంకట అప్పారావు సంతోషి ఒక సంవత్సరం మునిపే పెళ్ళయింది. ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, సుఖంగా ఉన్నారు. నిన్న సాయం మొన్న సాయంత్రం ఆ రోడ్డు మీద వస్తూ ఆ రోడ్డులో గుంతలుంటే ఆ గుంతలో పడిపోయి ఆవిడ ఇమ్మీడియట్గా కిందన పడి తలకు గాయాలై హాస్పిటల్ పోతూ చనిపోయింది. అంటే రోడ్లు ఎంత అధ్వానంగా ఉన్నాయో మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడైనా ఈస్ట్ గోదావరి రోడ్లు బాగున్నాయా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏంటి అన్యాయం, ఏంటి అరాచకాలు? ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. అన్ని వ్యవస్థలు నాశనం చేశారు. ఆర్అండ్బి రోడ్ల వ్యవస్థ నాశనమైంది, వ్యవసాయ శాఖ మూసేశారు, ఆర్అండ్బి శాఖ అసలే లేదు, ఇరిగేషన్ అసలు పనిచేసే పరిస్థితి లేదు, హాస్పిటల్ పనిచేసే పరిస్థితి లేదు. ఏదో స్కూల్స్కి రంగులేస్తే విద్య వచ్చేస్తుందని మాట్లాడే పరిస్థితికి వచ్చాడు.